మాట్లాడు.
ఈరోజు అనగా ఎలక్షన్ స్టార్ట్ అయ్యి ఒక నెల రోజులు దాటింది. నామినేషన్ వేసి 10 రోజులు వారం రోజులు అయింది. ఈరోజు మన కురసాల కన్నబాబు గారు ఆదేశాల కొరకు మన వాకాడ గ్రామంలో ఎస్సీపేట నందు మన ప్రసారంకి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మన కురసాల కన్నబాబు గారికి బాలెట్ నెంబర్ మీద 1వ నెంబర్ వచ్చింది. మన అమూల్యమైన ఓటు ఈ 1వ నెంబర్ మీద వేసి మన కురసాల కన్నబాబు గారిని అఖండ మెజారిటీతో గెలిపించి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అనేక అభివృద్ధి పనులు చేపడుతున్నారు రాష్ట్రంలోని. ఇలాంటి అభివృద్ధి పనులు మళ్ళీ కొనసాగాలనుకుంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, అలాగే మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మన కురసాల కన్నబాబు గారిని, అలాగే కాకినాడ పార్లమెంటు అభ్యర్థి అయిన మన చలమలశెట్టి సునీల్ గారిని 2 ఓట్లు కూడా మన ఫ్యాన్ గుర్తుకు వేసి అఖండ మెజారిటీతోటి మనం ఈ రోజున గెలిపించవలసిన బాధ్యత మన అందరితో ఉంది. ఎందుకంటే మన రాజశేఖర రెడ్డి గారు మీద అభిమానంతో ఎంతోమంది రాజశేఖర గారు చేసిన పనులు అన్నీ కూడా ఈరోజు రాష్ట్రం అంటే మన ఆంధ్రప్రదేశ్ కాకుండా ఉమ్మడి రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాలు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే ఎంతో అభిమానం ఉంది. అలాగే అదే అభిమానంతో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన పార్టీ 2019లోని ఎంతో అఖండ మెజారిటీతో గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకున్నాం. అదే ఆకాంక్షతోటి అదే పట్టుదలతోటి మళ్ళీ కూడా 2000 ఇప్పుడు జరిగే 24 ఎలక్షన్లో కూడా అత్యధిక భారీ మెజారిటీతోటి భారీ సీట్లతోటి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి మళ్ళీ సీఎం పీఠానికి మనకి అక్కడికి దక్కేలాగా మనకు అందరూ కృషి చేయాలని మన వాకాడ గ్రామం నుంచి అలాగే ఎస్సీపేట నందు వాకాడ గ్రామం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరి ప్రార్థిస్తున్నాం.
జై జగన్!